నాతో ఇందాక ఎవరో చెప్పారు, వెంకటాచల క్షేత్రంలో పైనుంచి కిందకి దిగుతారండి తుడిచేవాళ్ళు, మర్నాడేమో సెలవు, ఆ పై రోజునేమో కింద నుంచి పైకి తుడుస్తారని. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను చెప్పండి, వెంకటాచల క్షేత్రంలో ఏడు కొండల మీద ఉన్న రోడ్లన్నీ తుడుచుకోవడానికి ఒక ఊరు నుంచి ఓ రెండు వందల మంది ఇస్తే వస్తే అనుమతిస్తాం మీ చీపురు కట్టలతో. అంటే ఎన్ని వేల అప్లికేషన్లు వచ్చి పడిపోతాయి, ఎంతమంది సంతోషంగా చేస్తారు. ఒక దేవాలయ వ్యవస్థ భక్తుడికి కూడా అవకాశం ఇవ్వాలి, ధర్మంలోకి కలుపుకోవాలి. మా దేవాలయం, మా గుడి మేం చేసుకుంటాం, ఇది మాది, మేం రక్షించుకుంటాం. నువ్వు కలిసిపోవాలి పది మందితో, సంతోషంతో నువ్వు కలిసి క్షేత్రాన్ని వృద్ధిలోకి తీసుకురావడం అంటే మా వెంకటాచలమని కొన్ని వేల మంది లక్షల మంది గుండెల మీద చెయ్యేసుకుని అందరూ దర్శనానికే వెళ్ళిపోక్కర్లేదు. కొన్ని వేల మంది వెంకటాచల పర్వతమంతా కూర్చుని విష్ణు సహస్రం చదువుతుంటే, కొన్ని వందల మంది రోడ్లన్నీ తుడుస్తుంటే, కొన్ని వందల మంది దేవాలయం దగ్గర సేవ చేస్తుంటే, ప్రభువు సేవలో మనందరం తరించిపోతే వ్యాసుడు స్కాందంలో ఏం చెప్పాడో అది దేవాలయ నిర్వహణ. అది ఒక మఠాన్ని ఒక దేవాలయాన్ని నిర్వహించి భక్తులకు మార్గం చూపించేటటువంటి విధానం. అందుకే చెప్పాడు వ్యాసుడు అన్నాడు, కేవలముగా ఇక్కడ సుఖ దుఃఖములను తీయుట ఒక్కటే అనుకుంటున్నావేమో, వెంకటాచల క్షేత్ర మహాత్యం కాదు. ఆయన అన్నాడు, దశవర్షైస్తు యత్పుణ్యం క్రియతే తు కృతే యుగే. కృతయుగంలో పుణ్యం చేయడం చాలా తేలిక. కృతయుగంలో చాలా తేలికగా పుణ్యం చెయ్యగలిగినటువంటి యుగంలో నువ్వు పుట్టి పది సంవత్సరముల పాటు నువ్వు వెం నువ్వు పరమేశ్వరుడి యొక్క సేవలో పుణ్యాన్ని సంపాదిస్తే, కాలము అనుకూలముగా ఉండని యుగాలు మిగిలిన యుగాలు కృతయుగం కన్నా తక్కువ. కృతయుగం కన్నా తక్కువైంది త్రేతాయుగం. అటువంటి త్రేతాయుగంలో ఏక వర్షేణ త్రేతాయాం, కృతయుగంలో పదేళ్లు చేసిన పుణ్యం త్రేతాయుగంలో ఒక ఏడాది చేసిన దాంతో సమానం. అంటే త్రేతాయుగంలో ఒక్క ఏడాది చేస్తే పుణ్యం కృతయుగంలో పదేళ్లు చేసినంత పుణ్యం వేస్తారు. పంచ ద్వా ద్వాపరే పంచమాసేన, ద్వాపరయుగం దగ్గరికి వచ్చేటప్పటికి ఐదు నెలలు పుణ్యం చేసిన వాడికి కృతయుగంలో పదేళ్లు పుణ్యం చేసినంత ఫలితం వేస్తారు. ఎందుకని? ఆనుకూల్యత ఉండదు మంచి పని చేయడానికి. ఆ యుగ లక్షణం అలా ఉంటుంది, కాల లక్షణం అలా ఉంటుంది. కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికి అంత ఫలితము కూడా కృతయుగంలో పది సంవత్సరములు పుణ్యం చేస్తే పట్టినంత ఫలితం తత్ఫలం తద్దినేనా కలియుగంలో ఒక్కరోజు పుణ్యం చేసిన వాడికి కృతయుగంలో పదేళ్లు పుణ్యం చేసినటువంటి ఫలితం వేస్తారు.
వెంకటాచలానికి ఏడు కొండలున్నాయి. ఏడు కొండల మీద విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మంటపములను నిర్మాణం చేసి, ఒక కొండ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ మంటపము, ఒక కొండ ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణ మంటపములు పెట్టి కొండలు ఎటు చూసినా రాత్రింపవళ్ళు దిగ్దిగంతములు భగవన్నామంతో శోభిల్లిపోతున్నాయి అనుకోండి. ఒకసారి దర్శనం చేసుకున్నవాడు మూడు రోజులు వెళ్ళి పారాయణ కూడా చేసుకోవడానికి కూర్చోవాలనుకుంటాడు. వెళ్ళి చక్కగా విష్ణు సహస్రం ఎంతసేపు చేయగలిగితే అంతసేపు పారాయణ చేస్తాడు. ఒకడు హనుమాన్ చాలీసా చదువుకుంటాడు, ఒకడు చక్కగా చెయ్యగలిగిన సేవ చేసుకుంటాడు. దానికి అవకాశం ఇచ్చింది వ్యాసుడు చెప్తున్నాడు, కలియుగంలో ఒక్కసారి చేస్తే చాలు, తత్పుణ్యం కోటిగుణితం నిమిషే నిమిషే నృణాం. కృతయుగంలో పది సంవత్సరములు చేస్తే వచ్చేటటువంటి పుణ్యమును కొన్ని కోట్లు పెట్టి మీరు గుణిస్తే వచ్చేటటువంటి పుణ్యం వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఇలా అని ఇలా కనురెప్పలు దింపేస్తే చాలు. ఇలా దగ్గర నిలబడాలని కూడా లేదు, ఆయనకి తెలుసు ఎలా ఉంటుందో పరిస్థితి. అంటే వ్యాసుడు ఎంత దూరదృష్టితో చెప్పాడో చూడండి. వెంకటేశ్వరుడి ముందు కనురెప్ప ఎత్తితే ఇలా కనురెప్ప ఇలా దింపేస్తే, అంటే దృష్టి ఇలా ఒకసారి నిలబడి ఇలా దింపితే అదే వెంకటేశ్వర దర్శనం. అలా ఎవరైనా చూసినట్లయితే, అలా చూసిన వారికి ఏం చేస్తానన్నారో తెలుసా? కృతయుగంలో పది సంవత్సరములు పుణ్యము చేసినటువంటి వాడి పుణ్యమును కొన్ని కోట్లతో గుణిస్తే వచ్చే ఫలితాన్ని వాడి జీవుడికి వేసేస్తామన్నారు. ఎందుకో తెలుసా కారణం? మీరు పురాణాన్ని పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. కలియుగంలో పాపచింతనతో బతికి బతికి వ్యాసుడు ఒక మాట అంటాడు భవిష్యత్ పురాణంలో. ఆయన అన్నాడు, ఇరవై ఐదు సంవత్సరముల ఆయుర్దాయమునకు పురుషుడు దిగిపోతాడు. కారణమేమి అంటే ఒక్కటే, భోగానురక్తి చేత తేజస్సు అంతా అధోముఖంగా స్ఖలనమైపోయి ఇరవై ఐదు సంవత్సరములకే మృత్యువాత పడిపోతాడు పురుషుడు. అంటే ఎంత మితిమీరిన కామం లోకంలో ఉంటుందో చూడండి. అటువంటి స్థితికి విరుగుడు ఎక్కడున్నది అంటే బ్రహ్మాండమంతటికీ కేంద్ర బిందువుగా వెంకటాచలమునందున్నది. ఒక్క వెంకటాచలం నుంచే దానికి విరుగుడంతా ప్రసారం అవుతుంది. దీన్ని ఆపగలిగిన శక్తి అక్కడొక్క చోటే ఉంది. కావలసిందేమిటి? స్విచ్ వేసేవాడు కావాలి. వైర్లు ఉన్నాయి, విద్యుత్ ఉంది, అక్కడ ఉండవలసినటువంటి బల్బ్ ఉంది, చీకటి ఉంది. స్విచ్ వేసేవాడు లేడు. స్విచ్ వేసేవాడు ఒకడు ఉన్నాడు అనుకోండి, వ్యాసహృదయాన్ని అందుకోగలిగినవాడు, అంతా వెలుతురైనట్టు ఒక్క వెంకటేశ్వర కృపచేత సమస్త లోకములు శోభిస్తాయి కాంతితో, ధర్మమునందు నిలబడతారు. ఆ శక్తి ఆ పర్వతానికి ఆ స్వామికి ఉన్నది. అంత గొప్ప స్వామి. అందుకే మిగిలినటువంటి అవతారాల్లో ఆయన రావడానికి, ఈ యుగంలో రావడానికి ప్రతి క్షణంలోనూ ఒక భేదం కనపడుతుంది. అందుకే వ్యాసుడు అన్నాడు, కృతేతు నారసింహోభూహు త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవశ్చ కలౌ శ్రీవేంకటనాయక. పరిశీలనం చేయమన్నాడు. నరసింహస్వామి అవతారం వచ్చింది. నరసింహస్వామి అవతారం ఎలా వచ్చిందో పరిశీలించు, వెంకటేశ్వరుడు ఎలా వచ్చాడో పరిశీలించు. రాముడు వచ్చాడు త్రేతాయుగంలో, రాముడు ఎలా వచ్చాడో పరిశీలించు, వెంకటేశ్వరుడు ఎలా వచ్చాడో పరిశీలించు. ద్వాపర యుగంలో కృష్ణుడు వచ్చాడు, కృష్ణుడు ఎలా వచ్చాడో పరిశీలించు. కలియుగంలో వెంకటేశ్వరుడు ఎలా వచ్చాడో పరిశీలించు. నరసింహస్వామి వచ్చారంటే ఏ కారణానికి వచ్చారు? ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి అంటాం చటుక్కుని, అందుకు రాలేదు ఆయన. ప్రహ్లాదుణ్ణి రక్షించడం కోసం వచ్చేయాలంటే ఆయన ఎప్పుడో వచ్చేసేయచ్చు. ఆయన ఒకే ఒక్క కార్యానికి వచ్చాడు. పరమభక్తుడైన ప్రహ్లాదుడు ధైర్యంతో నిలబడిపోయాడు. ఎక్కడున్నాడ్రా నువ్వు నమ్మిన భగవంతుడు అన్నాడు హిరణ్యకశిపుడు. ఈ వేలిలా పెట్టి చదివించి ననుగురువులు చదివిది ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులునే చదివిన వికలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివిది తండ్రి అన్నాడు. అయితే ఒరే నువ్వు నమ్మిన పరమేశ్వరుడు ఎక్కడున్నాడు చూపించు. ఆయన అన్నాడు, ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవగ్రణి వింటే. ఏమిటన్నా ఈ పిచ్చి మాట, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడంటావేమిటన్నా? పాలల్లో నెయ్యి ఎక్కడుంటుంది? పాలంతటా ఉంటుంది. అలాగే పరమేశ్వరుడు అంతటా ఉన్నాడు. ఇప్పుడు హిరణ్యకశిపుడు వేలిలా పెట్టి ఇలా తిప్పి ఎక్కడ ఆపుతాడో తెలియదు. ఎక్కడైనా ఆపచ్చు. ఎక్కడ ఆపితే అక్కడి నుంచి రాలేదనుకోండి, తనని నమ్ముకున్న భక్తుడి మాట వమ్మైపోతుంది. వచ్చాడనుకోండి, పరమప్రసన్నుడై కనబడ్డాడు అనుకోండి, ఇదిగోరా నేను ఉన్నానన్నాడు అనుకోండి, బ్రహ్మగారికి ఇచ్చిన బ్రహ్మగారు హిరణ్యకశిపుడికి ఇచ్చిన మాట పోతుంది. ఎందుకని? తను రావడం అంటూ జరిగితే హిరణ్యకశిపుడి వధ అయిపోవాలి. హిరణ్యకశిపుడి వధ అయిపోవాలంటే గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమప్రబల భూరిగ్రాహ వ్యాళాదిత్య నరాది జంతు కలహవ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువు లేని జీవనము.